నీళ్ళు అంటే ఇక్కడ ఆగిపోతాయి కదా, ఇక్కడ ఆగిపోయిన నీళ్లు ఉప్పలపాటి దాకా ఆగి ఉంటాయి. ఉప్పలపాటి ఆ పంపుల ద్వారా కొట్టేటప్పుడు వాటర్ వెనక్కి వెళ్తూ ఉంటాయి కదా, ఒక్కసారి ఉండదు కదా. పంపుల ద్వారా ఊర్లు కొడతా ఉంటారు, ఎక్కడికి ఉప్పలపాటికి, దేవరంపాటికి, ఉలిసి డంపింగ్ చేస్తూ ఉంటారు వాటర్. అప్పుడు ఎక్కడైతే ఎక్కువ నీళ్ళు ఉన్నా అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు ఈ వదిలిన మొత్తం కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీరు గ్రామంలో అమ్మనబ్రోలు గ్రామంలో ఇప్పుడు మీరు అందరూ వచ్చారు కాబట్టి మీడియా వాళ్ళు కూడా అమ్మనబ్రోలు అన్ని ఏరియాల్లో పోయి మీరు పెట్టండి. పబ్లిక్లో దీన్ని మీరు అడగండి, దీనివల్ల నష్టమా లాభం అని అడగండి. ఊర్లో ఉన్నది 99% ఎంత ప్రాబ్లం అని చెప్తారు వాళ్ళు. లేడీస్, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరే డైరెక్ట్గా కనుక్కోండి, పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి, దాంట్లో క్లియర్గా మీకు అర్థమవుతుంది. మేము చెప్పడం అది పొలిటికల్లో ఇంకోటి కాదు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, దీని మీద వీరయ్య చౌదరి పోరాడారని ఆయన చావు మరణానికి కూడా ఇది ఒక కారణం అనేది వార్త జనాలు హల్చల్ చేసింది. అది ఎంతవరకు వాస్తవమని మాకు తెలియదు, కానీ దీని మీద ఆయన కదిలిస్తున్నాడు, మాకు ఆర్థిక ఇబ్బంది పెడుతున్నాడు అనేది అతని మరణానికి ఇది ఒక కారణం అని కూడా జనాలు ఎక్కువ మంది అనుకుంటున్నారు. అది నేను అనుకున్నది కాదు, కానీ పబ్లిక్ ఎక్కువ మంది అనుకుంటున్నారు. దీని మీద సీరియస్గా తీసుకొని, అంటే జనాల కోసం పోరాడాడు కాబట్టి వీరయ్య, జనాలు బాగుండాలి, జనాలు మంచి నీళ్ళు తాగాలి, వాళ్ళకి నా గ్రామాల్లో బాగుండాలని పోరాడాడు కాబట్టి దాని ఫలితము ఆయన ఈరోజు మన ముందర లేడు. కాబట్టి అధికారులు వెంటనే, మరి నేను మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నా సరే, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీ అనేది కాదు, ఇక్కడ జనాలు బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి దీని మీద అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను.